టాలీవుడ్లో గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తూనే క్వాలిటీ, వెరైటీ చూపించే hero nani. దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారం ఇలా ఏడాదిన్నర వ్యవధిలో 3 భిన్న చిత్రాలతో ప్రేక్షకులను మెప్పించాడు. ఇక ఈ వేసవికి nani నుంచి రాబోతున్న హిట్ 3 మీద కూడా భారీ అంచనాలే ఉన్నాయి. ఒక సినిమా చేస్తుండగానే ఇంకో సినిమాకు అన్నీ సిద్ధం చేసుకుని కొత్త చిత్రం విడుదలైన వెంటనే ఆ చిత్రాన్ని పట్టాలెక్కించడం నానికి అలవాటు. ఈసారి కూడా అలాగే ప్లాన్ చేసుకున్నాడు. కానీ తాను ఓకే చేసిన చిత్రాన్ని డైరెక్ట్ చేయాల్సిన వ్యక్తి సందిగ్ధంలో ఉండటం వల్ల అది వెంటనే పట్టాలెక్కే పరిస్థితి లేదు. హిట్ 3 తర్వాత సుజిత్ దర్శకత్వంలో సినిమాను ఓకే చేశాడు nani. కానీ అతను ఓజీ సినిమాను పూర్తి చేయాల్సి ఉంది. అది pawan kalyan చేతుల్లోనే ఉంది. కానీ పవన్ ఇంకా హరిహర వీరమల్లునే పూర్తి చేయలేదు. అదయ్యాకే ఓజీ పని మొదలు పెడతాడు. కాబట్టి సుజిత్ ఖాళీ అవ్వటానికి టైం పడుతుంది. ఈలోపు nani పారడైజ్ పూర్తి చేయనున్నాడు. ఇదిలా ఉండగా nani సుజిత్ సినిమాను నిర్మించాల్సిన డివివి ఎంటర్టైన్మెంట్స్ ఆ మూవీ నుంచి తప్పుకుందనేది తాజా సమాచారం. కారణాలు ఏంటన్నది ఇంకా తెలియలేదు మరి. అలా అని సుజిత్ nani మూవీ ఆగిపోతుందని అనుకోవడానికి ఏమీ లేదు. నానితో శ్యామ్ సింగరాయ్ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేసిన వెంకట్ బొల్లినేని లైన్లోకి వచ్చారట. ఈ సినిమాను తన బ్యానర్లో చేస్తానని, అందుకోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తానని ఆయన అంటున్నారట. శ్యామ్ సింగరాయ్తో తన బ్యానర్కు మంచి విజయాన్ని అందించిన nani మీద వెంకట్కు చాలా అభిమానం ఉంది. nani ప్రతి పుట్టినరోజుకు ఆయన శుభాకాంక్షలు చెబుతూ పలు మీడియాల్లో యాడ్స్ ఇస్తారు. శ్యామ్ సింగరాయ్ తర్వాత సైంధవ్తో షాక్ తిన్న ఆయన మళ్లీ nani సినిమాతోనే బౌన్స్ బ్యాక్ అవ్వాలని చూస్తున్నారు.